KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ.
మన గోపీనగర్ జనచైతన్య SC welfare association మన మెంబర్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ రోజు ఈ భవనంలో ఉండి అంబేద్కర్కి పూలమాలతో సత్కరిస్తూ ప్రతి నెల మొదటి ఆదివారం రోజు ఆయనను మర్చిపోకుండా గుర్తు చేస్తూ మా పిల్లలు, మా పెద్దలు, వృద్ధులు ఇక్కడ వచ్చి రోజు చదువుకోవడం జరుగుతుంది. ఈ పుణ్యమంతా మన రాగం నాగేందర్ యాదవ్ దంపతులది, వాళ్ళ కుమారులది. మరి వాళ్ళ ఎంబడి ఎల్లప్పుడూ మేము వాళ్ళ వెనుకనే ఉంటాం. ఎల్లప్పుడూ ఆయనను మేము ఒక దేవునిలాగా చూసుకుంటూ ఆయనతో పాటే ఉంటాం అని దయచేసి ఆయనకు జై భీమ్ చెప్తున్నాం.